హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఎందుకండి మాది కొత్త ఫ్రిడ్జ్. ఈ లైట్ వెలుతురుకి సరిగ్గా కనిపించట్లేదు. ఇదిగండి, ఇప్పుడు మా ఫ్రిడ్జ్లో ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, టమోటాలు. ఇదండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మొత్తం 10 కేజీలు, 10 కేజీలు తెచ్చానండి. తెచ్చి 2 రోజులు అవుతుంది అంతే. నేను స్టాక్ పెడతానండి కూరగాయలు ఎప్పుడు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కదండి, ఉన్న రోజు ఉంటుంది, లేని రోజు ఉంటుంది. ఇవైతే కారపళ్ళు, ఒకటి పావు కేజీ అండి, ఒకటి అర కేజీ, ఒకటి కేజీ అండి. ఇదేమో అన్నంలో తినేదండి పావు కేజీ. ఇదేమో ఇడ్లీ దోశలో తినేదండి అర కేజీ ఇది. ఇదేమో కేజీ అండి కూరల్లో వేసుకునేవి. రెండు రెండు తెప్పిస్తానండి. రెండు రెండు ఒక్కోటి డబ్బాలో పోస్తాను, ఒకటి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ కానీ టేస్ట్ కానీ ఏమాత్రం పాడవదండి. అందుకని బయట ఉంటే అవి కలర్ మార్పు వస్తాయి కారపళ్ళు, అందుకని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇదిగోండి, ఏ కూరగాయలు ఆ కూరగాయలు అని లేదండి, ఒక పొట్లకాయ తప్ప అన్ని కూరగాయలు తెస్తాను. ఎందుకంటే పొట్లకాయ తినేవాళ్ళు తినరు మా ఇంట్లో. చిలకడ దుంపలు అసలు తింటారా లేదా అని తీసుకొచ్చానండి. తెచ్చి 2 రోజులు అవుతుంది, అవి ఇంకా ఫ్రిడ్జ్లోనే ఉన్నాయి. ఎందుకంటే మా పిల్లలకి ఇవి తెలీదు, ఒకసారి చూపిద్దాం తినడానికి ఇది ఉడకబెట్టిద్దామని. అప్పట్లో మేము చిన్నపిల్లలప్పుడైతే బాగా తినేవాళ్ళమండి స్కూల్ దగ్గర చిలకడ దుంపలు. అది గుర్తొచ్చి తీసుకొచ్చాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి అది ఇది అని అయితే గోంగూర, పచ్చిమిరపకాయలు, పాలకూర, తోటకూర అన్నీ తెస్తాను ఫ్రెండ్స్. ఒక 10-20 రోజుల దాకా. ఇదే ఇక్కడ వెళ్ళామంటే కొట్లు కాడికి వెళ్ళాలంటే ఒక 100 రూపాయలు పెడితే ఒక పూట కూడా కూరగాయలు రావు. అదే ఒక 500 తీసుకొని మార్కెట్కి వెళ్తే, నేనైతే పొద్దున్నే 4 గంటలకు వెళ్తాను ఫ్రెండ్స్, సోమవారం కానీ శనివారం కానీ ఫ్రెష్గా ఉంటాయి. రైతు బజార్ ఉంది మాకు ఇక్కడ, గుంటూరు మార్కెట్ కాకుండా ఇక్కడ చుట్టుగుంట దగ్గర, అదేండి చెక్ పోస్ట్ అంటాం మేము, అక్కడ ఉందండి. ఈ మా కాలనీ నుంచి అక్కడికి ఒక 10 రూపాయలు ఛార్జీ పడుతుంది. కానీ మాకు బండి ఉంది కదండి, బండి మీద పోతాను, తీసుకొస్తాను. ఒక 4 ఒకరు డబ్బులు ఆదా కావాలంటే తప్పదు కదా మరి ఇవన్నీ.
మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కదండి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో అన్ని బాధలు కష్టాలు తప్ప ఏముండవు. బాధలు ఒకరికి చెప్పుకోలేము, కడుపులో దాచుకోలేము. అవతల వాళ్ళకి చెప్పుకుంటే అలుసుగా మాట్లాడతారు, అసలు అలుసుగా చూస్తారు అని చెప్పి చాలా బాధలు ఉంటాయి, ఎవరికి చెప్పుకోలేని బాధలు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటే. ఎందుకండి నేనైతే పచ్చిమిరపకాయలు కూడా ఒక 2-3 కేజీలు తీసుకొస్తున్నాను. తీసుకొచ్చి శుభ్రంగా తొడాలు తీసి కడుగుతూ ఆడ పెడతానండి. అవి 10 రోజులు 15 రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ఇదిగో చూడండి. ఇంకొచ్చి గోంగూర ఒలిసి పెట్టుకుంటానండి. అన్నీ మొత్తం కాయగూరలన్నీ కవర్లో కట్టకూడదేమో అంటారు కదండి, ఏం చేద్దామంటే తప్పదు కదా. అవన్నీ శుభ్రం చేసుకొని దేనికి దానికి కడిగి కవర్లో కట్టి పెట్టుకుంటాను. ఎప్పుడు ఏది అవసరం వస్తుందో అప్పుడు తీసి దాన్ని మళ్ళీ కడిగి వంట చేస్తానండి నేను. అంగండి మీరు కూడా ఇలా కూరగాయలు తెచ్చి పెట్టుకుంటే ఒక రూపాయి ఆదా అవుతుంది. అంటే తెచ్చుకోమని కాదండి, మా ఇంటి పరిస్థితి నేను చెప్పాను అంతే. ఆడవాళ్ళంటే కొంచెం జాగ్రత్తగా పొదుపుగా ఉండాలి కదా. కాపురం ముందుకు నెట్టుకెళ్ళాలంటే అవన్నీ మగవాళ్ళకి తెలియవు కదండి, అందుకని చెప్పాను, ఎవరు ఏమనుకోకండి. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, చాలా కూరగాయలు. విషయం ఏంటంటే మా వారు ఇది మరి ఫ్రిడ్జ్ కంటే ఈ ఫ్రిడ్జ్ చాలా పెద్దది తీసుకొచ్చారు. చాలా పెద్ద సరుకులు వచ్చాయి. ఇది ఏ ఫ్రిడ్జ్ అంటే గోద్రేజ్ అనుకుంటా అండి. నాకు ఇంగ్లీష్ అవన్నీ రావండి, మా వారికి అన్నీ తెలుసు, చాలా తెలివైనోడు. ఈ విషయంలో కానీ మా ఆయనకి చాలా మెచ్చుకోవచ్చు కూడా. ఇంకేంటి అల్లము, అసలు ఎంత పెద్ద సరుకు ఫ్రిడ్జ్లు తెచ్చాడు. ఎంత పెద్ద సరుకు అంటే టమాటాలు కింద సరుకు ఉంటుంది కదండి, టమాటాలు సరుకు, అందులో 10 కేజీలు ఏంటండి 20 కేజీలు టమాటాలు కూడా ఈజీగా పడతాయి అన్నమాట. Okay friends.